హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? ఏం కర్రీస్ చేసుకున్నారు ఈరోజు? నేను వంకాయ పచ్చడి చేస్తాను ఈరోజు. వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఎంత బాగుంటుందో. ముందుగా ఇట్లా చిన్న చిన్నగా రౌండ్గా వంకాయలు కోసుకుంటానా. రెండు టమాటాలు కోయాలి. మరి చేదు ఉంటుంది మొత్తం వంకాయ అయితే, రెండు టమాటాలు అయితే బాగుంటుంది. వంకాయ కావాల్సిన పచ్చడికి కావాల్సిన పదార్థాలు కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో ధనియాలు లేవు అందుకని వేయట్లేను. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేలాగా మంచిగా వేపుకోవాలి వంకాయలని. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి మంచిగా. మళ్ళీ అందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కొంచెం పసుపు, ఇందులో కొంచెం చింతపండు, కొన్ని టమాటాలు, కొంచెం జీలకర్ర. ఇట్లా మంచిగా గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంతకుముందు వేంపుకున్న వంకాయలు జరగనాన్న రుచికి సరిపడే సాల్ట్. మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని, అదే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు చేసుకుందాము. కొన్ని పచ్చిమిరపకాయలు, ప్రస్తుతానికి ఇంట్లో ఎండుమిరపకాయలు లేవు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లిపాయ, కరివేపాకు. మంచిగా గోలినాక కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు. ఇందాక అవి వేయించుకున్నప్పుడు వేసినాం కదా, వేసుకోవాలి. వేడి వేడిగా వంకాయ పచ్చడి రెడీ అయింది. ఇందులో కొంచెం ఆనియన్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
चैनल नंबर छह सौ चौहत्तर पर सिर्फ एक।